మన రాష్ట్రంలో కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి శరవేగంగా రాజధాని పనులు స్పీడ్ పెంచింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మన టైం బ్యాడో లేకపోతే బాబు గారి టైం బ్యాడో, డిప్యూటీ సీఎం టైం బ్యాడో అనేది మనం చెప్పలేకపోతున్నాం. ఎవరు ఊహించిన విధంగా ఈ వరద వచ్చి విజయవాడ మొత్తం నాశనం చేసేసింది. సో ఈ కూటమి గవర్నమెంట్ వచ్చినాక వీళ్ళు ఏమనుకున్నారు, గత 5 సంవత్సరాలు విజయవాడని ఎవరు పట్టించుకోలే, అసలు డెవలప్మెంట్ అనేది లేదు. ఈ 5 సంవత్సరాలు మనం ఉన్నప్పుడైనా సరే ఒక విజయవాడని ఒక పర్యాటక రాష్ట్రంగా చేసి చూపించాలి, ఒక పెట్టుబడులు పెట్టడానికి మన విజయవాడ రావాలి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు చాలామంది నిరుద్యోగులు రోడ్ల పాలైపోతున్నారని చెప్పి కూటమి గవర్నమెంట్ ఎంతో ప్లాన్లు వేసుకుంటా ఉంది. సో ఇప్పుడు ఈ ప్లాన్లన్నీ రివర్స్ అయిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు జరిగిన ఈ సంఘటన చూస్తే ఈ వర్షం వల్ల కనీసం ఆ పడ్డ వాన నీళ్ళు ఇప్పుడు కూడా ఉన్నాయి. ఆడ బురద ఆర్ల నడుములో ఇంకా రోడ్ల మీద వాటర్ ఉన్నాయి. మన వాళ్ళు రాత్రి పగళ్ళు ఆ గండి పూడుస్తున్నారు. ఈ పక్క ప్రజలకి 3 పూట్ల ఫుడ్ సప్లై చేస్తున్నారు. అయినా సరే ఆకలితో అల్లాడిపోతున్నారు, అందరికి అందించలేకపోతున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టాలు పడుతూ వెళ్తున్నారు. రోడ్డు మార్గాలు లేవు పూర్తిగా, డ్రైనేజ్ వ్యవస్థ అసలు లేదు. సో చూస్తుంటే ఇప్పుడున్న విజయవాడను చూస్తే చాలా బాధాకరంగా ఉంది. అసలు మన దరిద్రమా ఏందనేది అర్థం కావట్లే. ప్రతిపక్ష నేతలకైతే మంచిగా పండగ చేసుకుంటున్నారు. ఎందుకు? వాళ్ళకేం కావాల్సింది, వాళ్ళకి రాజకీయం కావాలి ఇప్పుడు ప్రతిపక్ష నేతలకి. సో వాళ్ళకి మంచిగా పండగ ఉంది, హ్యాపీగా ఉంది వాళ్ళకి. సో దేవుడి దేవుళ్ళ తొందరగా విజయవాడ కోలుకుంటే ఏదో ఒకటి చిన్న చిన్న కంపెనీలో బొమ్మ ఏదో ఒకటి తీసుకొస్తాడు బాబు గారు. చిన్న అయితే తేడాలే చెప్తాను నేను జస్ట్. సో ఆ రాష్ట్రాన్ని మళ్ళీ ఇప్పుడు బాగు చేయాలంటే ఎంత డబ్బు ఖర్చు అయింది. ఇప్పటికే మన రాష్ట్రం అప్పుల్లో ఉంది. మన ఇచ్చిన కేంద్రం 15,000 కోట్లు అవి కూడా సరిపోవు, ఇప్పుడున్న పరిస్థితిని బట్టి సరిపోవు డబ్బులు కూడా. సో మళ్ళీ కేంద్రం ఏమన్నా ఈ వరద బాధితులకి ఏమన్నా సహాయం చేస్తే బాగుంటుంది. అలాగే ఎవరైనా సరే సహాయం చేయదలుచుకుంటే ముందుకు వచ్చి మీకు తోచినంత సహాయం చేయండి. అంతేగాని దీన్ని మట్టికి వైరల్ చేసుకుంటా మన పక్క రాష్ట్రాలకు అలసైపోవడం తప్ప ఏం ఉపయోగం లేదు. మీకు తోచినంత సహాయం చేయండి, లేదంటే సైలెంట్గానే ఉండండి. చేసే వాళ్ళని చెడగొట్టద్దు. అక్కడికి వచ్చి ఇంకా రాజకీయాలు చేయొద్దు. రాజకీయాలు చేయడం వల్ల ప్రజలను మభ్యపెట్టి మీ అవసరాలకు వాళ్ళని ఉపయోగించుకున్నట్టు ఉంది. అటు పోయినప్పుడు అలా చేయ అంటాం, ఇటు వచ్చినప్పుడు ఇలా చేయ అంటాం. అసలు ఎందుకు పేద ప్రజలతో మీరు ఆటలాడతారు? సో చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. వీలైనంతవరకు మీకు తోచినంత సహాయం చేయండి, అంతేగాని గవర్నమెంట్ మటుకు విమర్శించొద్దు. వాళ్ళు కూడా రాత్రి వాళ్ళు కష్టపడి పేద ప్రజలకు అందరికీ 3 పూట్ల ఫుడ్ సప్లై చేస్తున్నారు, దుప్పట్లు అన్నీ సప్లై చేస్తున్నారు కదా. ఆ బుల్డోజర్లు అయ్యి పెట్టి ఆ బురద గిరద మొత్తం వాటర్ అంతా క్లీన్ చేస్తున్నారు కదా. వాళ్ళు చేసిన వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, మనం ఎక్స్పెక్ట్ చేయలే ఇంత పెద్ద వర్షం వచ్చి రాష్ట్రం మొత్తం ఇంత వైరల్ చేస్తారని. సో ఈ తుఫాను రావడం అనేది మన బాధాకరం, మన టైం బ్యాడ్ అనుకోవాలి. సో ప్రతి ఒక్కరు ఎవరు కూడా దీన్ని తప్పుగా తీసుకోవద్దు. కూటమి నేతలకు సహకరించండి, ప్రతిపక్ష నేతలు. అప్పుడు ఆ విజయవాడను మనం అందరం కలిసి తల చేసి బాగు చేసుకుందాం. Thank you.